చూడండి, ఇక్కడ వరి చేనికి వాటర్ పెడుతున్నాము. అంటే వేరే వాళ్ళ వరి చేనులో నుంచి ఇంకా ఇది ఓడ్చలేదు దీన్ని. అయితే వరి వేయడానికి ఏమి కాదు, మామూలుగా మినుములు మొక్కలు ఉంటాయి కదా, మినుములు వేయడానికి, మినుములు చేను వేయడానికి అనమాట. అయితే దీనికి వాటర్ అవసరమైతే ఈ పక్క వాళ్ళ చేలో నుండి, బోధులో నుంచి చేలోకి తోడి, ఆ చేనులో నుండి ఈ చేలోకి తో తోడుతున్నాం అనమాట. చూపిస్తాను చూడండి ఆ చేనుని. ఈ విధంగా అక్కడ నుండి ఇలా రోడ్డు మీద నుంచి కార్లు, మోటార్ సైకిల్స్ వెళ్తూ ఉంటాయి కదా, చూపు నలగకుండా పాడైపోకుండా ఉండటానికి ఈ కొబ్బరాకులు, మొత్తలు అవన్నీ చూపు మీద వేసాం అనమాట, పడకుండా, అది కట్ అయిపోకుండా ఉండడానికి. ఈ మోటార్లో నుండి దీని నుంచి చూడండి, ఇది ఈ మోటార్ చిన్న మోటార్, చూడటానికి చిన్న మోటారే కానీ దీని పనితనం చాలా గొప్పది. చాలా మంచిగా వాటర్ బాగా తోడుతున్నాను. ఇది దగ్గర దగ్గర ఒక పన్నెండు వేలు పదివేలు ఉంటుంది ఫ్రెండ్స్. వాటర్ తోడడానికి అయితే ఇది మాత్రం ఉపయోగపడుతుంది మంచిగా. ఇందులో పెట్రోల్ వేస్తారు. ఒక లీటర్ పెట్రోల్కి దగ్గర దగ్గరగా ఒక రెండు గంటలు, దగ్గర దగ్గర రెండు గంటల దాకా తోడుతుంది అనమాట. మంచిగా పర్లేదు, బాగా తోడుతుంది వాటరు. నేను వాటర్ ఇందులో నుంచి వస్తుంది అనమాట, ఈ చేలో నుండి అక్కడ నుండి వస్తుంది. ఫుట్బాల్ అక్కడ ఉంది. అక్కడి నుంచి ఈ చేను రైతుని అడిగితే రైతు ఒప్పుకున్నాడు అనమాట. అంటే యాక్చువల్గా ఆ చేలోనికి వాటర్ తోడడానికి ఎక్కడ సౌకర్యం ఎక్కడ లేదు, వాటర్ లాగడానికి బోదు లేదు దానికి. అయితే వేరే వాళ్ళ వరి చేలో నుండి ఇందులోకి వాటర్ తెప్పించి వాటర్ దీంట్లో నుండి ఇందులోకి తోడుతున్నారు అనమాట.
ఇక్కడ చేలు ఉన్నటువంటి కొంతమంది పరిస్థితి అంతే. కొంతమందికి పంట బోది దగ్గరలో ఉండదు. కొంతమందికి పంట బోది దగ్గరలో లేక అవతల వాళ్ళ చేలు నుంచి వీళ్ళు తోడుకుంటూ ఉంటారు అన్నమాట. చిన్న మోటార్ ఇది, చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ వాటర్ మాత్రం చాలా మంచిగా తోడుతుంది. ఇప్పటికి నేను రెండు లీటర్లు పెట్రోల్ వేసాను ఇందులో. పెట్రోల్ రెండు లీటర్లు వేసాను. చూడండి, సైకిల్ కానీ మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ వెళ్ళినప్పుడు ఈ చూపు ఏమాత్రం కట్ అయిపోకుండా ఉండడానికి ఇదంతా ప్రొద్దున్న నుంచి అంటే దగ్గర దగ్గర ఒక ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుండి ఇవి వరకు చూపిస్తాను చూడండి. చివరి వరకు వెళ్తాను, చివరి వరకు అనమాట. చూడండి చివరి వరకు. ప్రస్తుతానికి వాటర్ ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది వాటర్. ఇంకా చివరి దాకా వెళ్ళాలి, చివరి దాకా వెళ్ళాలన్నమాట. ఇప్పుడు చూడండి కనిపిస్తున్నాయి కదా మీకు చేలు కనిపిస్తున్నాయి కదా. ఆ కనిపించే చేలులో ఏ చేనుకి కూడా ఆ పంట బోది దగ్గరలో ఉండదు, చాలా దూరంగా ఉంటుంది. ఆ వాళ్ళ పక్కనున్న ఆ వరి చేని గల గలవుల్ని ఆ ఓనర్స్ని ఇలాగే మాకులాగానే అడిగి ఆ చేలో నుంచి ఈ చేలోకి, ఈ చేను నుంచి ఆ చేనుకి అలా తోడుకుంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకోండి ఇప్పుడు సైకిల్ మీద వస్తున్నాడు చూసారా, ఈందే ఈ చేను. ఓకే, ఆయనదే చేను. ఆయన అడిగితే పాపం ఆయనకు మాటలు రావు, అయినా కూడా మంచిగా ఆయన ప్రేమ చూపించి సరే తోడుకోండి అని చెప్పి మాకు అవకాశం ఇచ్చాడు అనమాట. చూడండి అవతల పక్క చూసాం కదా, ఆ చివరికి ఇంకా కొద్దిగా అటు తడవాలి, ఇంకా చాలా టైం పడుతుంది. అయితే ఇంకో రెండు లీటర్లు లెవెల్స్ వస్తుంది పెట్రోలు. చూడండి.
ఇది ఇటువైపు రైట్ సైడ్ వెళ్ళి కొద్ది కూడా ఐకోస్ వస్తూ ఉంటుంది. ఇక్కడ బాగా క్రాస్గా ఉంటుంది అన్నట్టు మొక్క ఇది. ఇటువైపు అయితే గమ్మున వెళ్ళిపోతున్నాయి వాటర్. ఇక్కడ గట్టేసాను, ఇక్కడ వాటర్ వెళ్ళకుండా ఉండాలని, అయినా సరే వాటర్ దాటుకుని వెళ్ళిపోయింది. ఇటైతే బాగా మెరక, బాగా ఎత్తు ఎత్తుగా ఉంటుంది అనమాట. అయినా ఎత్తుగా ఉన్నా కూడా వాటర్ ఇటువైపు వచ్చేయండి. గట్టు వేసాం, గట్టు వేసినా కూడా ఇది వాటర్ దాటుకుని వచ్చేసింది. చూడండి అక్కడ అక్కడ చివరి వరకు ఉంటుంది, మొత్తం చివరి వరకు. మోటార్ సైకిల్ వస్తూ ఉంటాయి అటు ఇటు. చూడండి మోటార్ సైకిల్ అవి వెళ్తున్నప్పుడు ఆ విధంగా వాళ్ళు వెళ్ళిపో అది చూపు కట్ అయిపోకుండా ఉండడానికి అది వేసాం అనమాట. ఇక్కడ ఈ ప్రాంతం అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పుడు తప్పకుండా ఒక వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి కూడా. కనీసం వాటర్ బాటిల్ ఉంటే సరిపోద్ది. శుభ్రంగా ఒక బైక్ వేసుకొచ్చి కనీసం ఒక గంట గంట రెండు గంటలు మనం ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. లోన్లీ ప్లేస్ అనమాట. వచ్చి కాసేపు కూర్చుంటే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇటువైపు ఇటువంటి ప్లేస్లకి వచ్చి ఎవరు ఉండరు, జనసంచారం తక్కువ. ఒక్కొక్క బైక్ ఒక్కొక్క బైక్ వస్తూ ఉంటుంది గంటకి రెండు గంటలకి. తెలీదు, చాలా చల్లగా ఉంటుంది అనమాట. ఇటుకేసి అన్నీ కూడా మొక్కలే కదా, ఇవన్నీ పచ్చ పచ్చ మొక్కలు. తర్వాత కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయి. చాలా బాగుంటుంది ఇటుకేసి అంతా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. చాలామంది ఇటు వస్తారు. ఒక్కోసారి చాలాసేపు లోన్లీ ప్లేస్కి వచ్చి కొంచెంసేపు ఇక్కడ స్పెండ్ మంచి మంచి వాటర్ వచ్చేటువంటి ఫ్లోయింగ్ వచ్చేటువంటి మంచి మంచి వాటర్ వచ్చేటువంటి ఫ్లోయింగ్ వచ్చేటువంటి వీడియోస్ కొంతమంది చూడాలని కొంచెం కోరిక ఉంటుంది.
సంస్థ.